ఏమిచ్చినా నీ రుణం తీరదమ్మా త్యాగాల రాచకొండ, వీరయోధులకు జన్మనిస్తివమ్మా మా విప్లవాల కొండ. ఎండిన మాను ఎదల పైన చిందించిన నెత్తుటి దార సాక్షిగా, తుపాకి మోతై తూర్పున పొద్దుకు దారులు వేసిన వీరుల కొండ. ఏమిచ్చినా నీ రుణం తీరదమ్మా త్యాగాల రాచకొండ, వీరయోధులకు జన్మనిస్తివమ్మా మా విప్లవాల కొండ. రైతాంగ పోరులో రగిలిన మంట, దొరభూస్వాముల తరిమిన వంట, పేదల బతుకుల వెలుగుల పంట, వెనుదిరుగక పోరాడిన వంట, ప్రపంచాన పేరెల్లిన వంట, జనం గుండెలో నిలిచిన వంట, వాడని ఉద్యమ తెగింపు వంట, చెరిపిత చెరుగని చరిత్ర వంట. ఏమిచ్చినా నీ రుణం తీరదమ్మా త్యాగాల రాచకొండ, వీరయోధులకు జన్మనిస్తివమ్మా మా విప్లవాల కొండ.